హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాస్మతి రైస్తో ఎంతో టేస్ట్గా కుదిరే చికెన్ బిర్యానీ చూస్తున్నానండి. ఈ బిర్యానీ ఒక్కసారి మనం ఇంట్లో చేసామంటే ఇంట్లో వాళ్ళు మరెప్పుడు బయట నుంచి పార్సల్ అని అనరండి. చాలా బాగా కుదురుతుంది. మనం ఇంట్లో చేసామన్నా కూడా అస్సలు నమ్మరు. హోటల్లో వేసినన్ని మసాలాలు ఏమీ వేయకున్నా సరే ఇంట్లో మసాలాలతోటే చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఈ బిర్యానీ చేసుకోవచ్చండి. ఈ బిర్యానీ కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని సాల్ట్ వేసి నీట్గా కడుక్కున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, మసాలాలు వేసుకోవాలండి. అయితే హాఫ్ కేజీ చికెన్ కోసం నేను ఒక చెంచా ఉప్పు, చెంచాన్నర కారం, అర చెంచా మసాలా, అర చెంచా బిర్యానీ మసాలా, చెంచాన్నర అల్లం వేసుకొని ఒక నిమ్మకాయ కట్ చేసి అందులోంచి గింజలు తీసేసి జ్యూస్ పిండుకోవాలండి ఈ చికెన్లో. ఇలా జ్యూస్ మొత్తం చికెన్లో వేసిన తర్వాత ఒకసారి మంచిగా ఉప్పు కారం చికెన్కు పట్టేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మాత్రమే మనం పసుపు కూడా యాడ్ యాడ్ చేసి ఒక్కసారి కలిపి క్యాప్ పెట్టేసుకొని చికెన్ ఒక పది నిమిషాలు నాననివ్వాలండి. ఇలా నానిన తర్వాత మాత్రమే క్యాప్ తీసి పెరుగు వేసుకొని అందులోనే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫస్ట్ మనం ఉప్పు కారాలు అన్నీ వేసినాం కాబట్టి ఉప్పు కారాలు చికెన్ ముక్కకు బాగా పట్టి ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలు చాలా జ్యూసీగా తయారై చికెన్ తొందరగా ఉడుకుతుంది. ఇదేనండి ఈ బిర్యానీకి టిప్పు. అయితే ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మినిమం మనకు ఒక హాఫ్ అన్ అవర్ ఈ చికెన్ నానితే సరిపోతుంది. చికెన్ని పక్కనుంచుకొని ఇప్పుడే మనం రైస్ కూడా కడిగి నానుపుకోవాలండి. ఈ రైస్ మనం హాఫ్ కేజీకి హాఫ్ కేజీ కంటే కాస్త తక్కువనే బాస్మతి రైస్ తీసుకోవాలండి. ఎందుకంటే బాస్మతి రైస్ మనం ఎప్పుడు ఉడికించిన డబుల్ క్వాంటిటీలో వస్తుంది కాబట్టి ఇలా బాస్మతి రైస్ కూడా కడిగి పక్కన ఉంచుకొని ఇప్పుడే మనం బిర్యానీలోకి ఏర్పడ కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఈ బిర్యానీ బాగా కుదిరేటందుకు మరొక టిప్ ఏంటంటే ఉల్లిపాయలు కట్ చేసిన వెంబడే ప్రతి ఒక్కరూ వాటర్తో కడుగుతారండి. ఇలా కడగడం వల్ల మనకు బ్రౌన్ ఆనియన్స్ రావడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే వాటర్లో కడిగిన తర్వాత మనం ఎంతగా వేయించినా సరే అవి పొడి పొడిలాడవండి, చాలా జ్యూసీగా అయిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. అందువల్ల మనకి బ్రౌన్ ఆనియన్స్ రావు కదా. దానికోసమని మనం అసలే వాటర్ ఏమి వేయకుండా ఈ ఉల్లిపాయలను కడగకుండానే కట్ చేసి వెంబడే ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్క నుంచి ఇప్పుడు మనం బగారా రైస్ కోసం ప్రిపరేషన్ చేసుకోవాలండి. ఇందులో మనం రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక నాలుగు గ్లాసుల వాటర్ వేసి బిర్యానీ హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, రెండు మూడు పచ్చిమిరపకాయలు, సాల్ట్ కూడా వేసుకొని అది మరిగేలోపు ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేయించుకున్న గిన్నెలోనే మారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని గిన్నె అడుగు భాగాన చికెన్ మొత్తం సమానంగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత మనం ఆయిల్లో వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ ఆనియన్స్ పైనుంచి కాస్త అల్లుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ అల్లుకున్న తర్వాత కాస్త పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ లోపునే మనకు రైస్కు వాటర్ ఎసరు వస్తుంది. ఈ వాటర్ ఎసరు వచ్చిన తర్వాత అందులోని మనం నానుకొని పక్కన ఉంచుకున్న రైస్కొని ఒక్కసారి కలపాలండి.
రైస్ వేసి
అడుగులో రైస్ ఏమీ ఉండకుండా రైస్ మొత్తం సమానంగా ఉడికేటట్టు ఇలా మంచిగా కలుపుకుంటే రైస్ మంచిగా ఉడుకుతుంది కదా. ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఒక జాలితోటి తీసుకొని ఈ చికెన్ పైన మంచిగా సమానంగా ఈ రైస్ వేసుకోవాలి. అయితే మీకు ఇంకొక టిప్ అండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం వేసుకున్న తర్వాత అడుగునున్న చికెన్ ఉడుకుతుందో లేదో అన్న టెన్షన్లో ఉంటారు కదా, ఆ టెన్షన్ ఏం లేకుండా ఇలా ఒకసారి మనం ఈ రైస్ ఉడికించిన వాటర్ పైన నుంచి ఒక మూడు గరిటెలు సమానంగా జల్లుకుంటే సరిపోతుందండి.
పైన
ఈ వాటర్లోని వేడికే మనకు చికెన్ సగం ఉడికిపోతుంది. చాలా బాగా పొడి పొడిగా చికెన్ వస్తుంది, అడుగు అసలే మాడదు. అయితే ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని రెండు మూడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఇలాగే సాదా సీదాగా చేసుకున్న చికెన్ బిర్యానీ మనకు చాలా బాగా కుదురుతుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరొక పది నిమిషాలకు మనం ఈ బిర్యానీ సర్వ్ చేసుకున్నామా, అద్దిరిపోయే చికెన్ బిర్యానీ మనకు రెడీ అవుతుందండి. ఒక్కసారి చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగా కుదిరింది. ముక్క కూడా ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా చాలా జ్యూసీగా ఉడికి ఉప్పు కారాలు సమపాలంలో పట్టి చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ పద్ధతిలో ఒక్కసారి మీరు ఇంట్లో చేసి ఇంట్లో వాళ్ళ మెప్పు పొందండి.
హెవీ మసాలాలు ఏమీ వేయకున్నా సరే ఈ బిర్యానీ ఎంత బాగా కుదిరిందో చూడండి. అయితే నేను చెప్పిన టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతసేపు మన వీడియోని చూసినందుకు thank.